నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎంతో కమ్మనైన క్యాబేజీ పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా రుచిగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ ఉంటుంది క్యాబేజీ. అది శుభ్రంగా కట్ చేసుకొని ఇలా కడుక్కొని పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు దీనిని పక్కన ఉంచుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ. ఈ మాదిరిగా కట్ చేసుకుంటే సరిపోతుంది, మరి చిన్న పీసులు ఏమి అవసరం లేదు. ఇది పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాను. ఈ విధంగా అది కొంచెం వేడైన తర్వాత ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి కడిగేసి అలా మధ్యలో తుంచి వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. దీనిలో ఒక స్పూన్ అంత ఆయిల్ కూడా వేసుకున్నాము. వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాము నిదానంగా. వన్ బై వన్ మనకి ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఒక స్పూన్ని ధనియాలు వేసాను, అలా వేసుకోండి. చిటికెడన్ని మెంతులు వేసుకోండి. తర్వాత ఒకసారి కలుపుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. దోశ, ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక పది వెల్లుల్లి వేసాను, ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసాను, అలాగా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాము. ఒక నాలుగైదు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. అలా మనం వేసిన ధనియాలు, మెంతులు అవన్నీ వేగితే సరిపోతుంది. ఇవన్నీ ఈక్వల్గా తీసి పక్కన పెట్టుకున్నాము. అదే బాండీలోని మనం కట్ చేసి పెట్టి ఉంచుకున్న క్యాబేజీ వేసేసుకొని వీటిని కూడా ఉడికించుకోవాలి. దీనికి రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. నీట్గా ఇలా ఉడికించేసుకోవాలండి. చక్కగా ఉడికిపోతుంది మనకి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోని ఒక రెండు మీడియం సైజ్ టమోటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. టమోటా వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చట్లోని, మరి మిస్ అవ్వద్దు మీరు ఎంత టేస్టీకరమైన రెసిపీ అయితే. ఇవి తొందరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తే ఈ క్యాబేజీ టమాటా ముక్కలు ఉడికిపోతాయి తొందరగా. మళ్ళీ అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా కడిగి శుభ్రంగా పెట్టి ఉంచి వేసాను. ఆ విధంగా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఒక ఐదారు నిమిషాలు ఉడికితే సరిపోతుంది మనకి ఇది ఇదంతా కూడాను. ఈ విధంగా మూత పెట్టుకొని ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత దీనిలో అంత నీరంతా కూడా బయటికి రిలీజ్ అవుతుంది కాబట్టి అలా ఉడికించేసుకోవాలి. తర్వాత మూత లేకుండా ఉడికించుకోవాలి మిగతా మూడు నాలుగు నిమిషాలు. ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న మిరపకాయలు ఈ విధంగా బౌల్లో షిఫ్ట్ చేసి పెట్టాను. ఇవి చల్లారనిద్దాము. చూడండి, మనకి క్యాబేజీ టమాటా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకోవాలి.
నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలండి. మొత్తం కూడా ఈ విధంగా ఒక ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిక్సీ జార్లో వేసుకున్నాము. తగినంత సాల్ట్ వేసాను అందులోనే. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడానికి ఒక స్పూన్ పసుపు వేసాను. ఈ విధంగా వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఇవి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు మొత్తం కూడా ఉడికిపోయింది. ఇంకా ఇలా ఉడికితే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. చూడండి, మనం ఇలా గ్రైండ్ చేసాము కచ్చపచ్చగా మిరపకాయలు అయితే. ఇవి దీనిలో ఇప్పుడు మనం ఉడికించి పెట్టిన క్యాబేజీ కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకుంటే రోట్లో దంచిన ఫ్లేవర్ అనిపిస్తుంది మనకి. రోలు ఉన్నవారు అవైలబుల్గా రోట్లో దంచుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మిక్సీ జార్ నుంచి షిఫ్ట్ చేసి పక్కన గిన్నెలో పెట్టాను. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాము. ఒక బాల్ బాండి పెట్టి నూనె వేసాను. నాలుగు పావులు ఐదు పావులు నూనె వేసాను. కొంచెం పచ్చళ్ళకు నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. దానిలోని కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి నాలుగు వేసాను. ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అలా వేయించుకోవాలి. ఈ తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకుందాము. తగినంత ఇంగువ, కొంచెం చిటికెడంతా. మీకు ఇంగువ నచ్చని వారు స్కిప్ చేయొచ్చు. ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా మధ్యలో తుంచి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. సిమ్లో పెట్టి చేస్తున్నాను ఇదంతా కూడాను, ఎందుకంటే మాడకుండా పోపు చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనకు పోపు రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఆ వేడికే మగ్గిపోతుంది కరివేపాకు అయితే. ఇప్పుడు ఇది పోపు తీసి పచ్చట్లో వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకోవాలి. ఎంత కమ్మగా ఉందంటే దోశ, ఇడ్లీలో, కన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ క్యాబేజీ పచ్చడి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. ఇంత రుచిగా ఉంటుందని నాకు కూడా తెలియదు. నేను ఎప్పుడు చేయలేదు కూడా అండి, నిజం చెప్తున్నాను. అంత కమ్మగా వచ్చింది పచ్చడి అయితే. మరొకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా. వీడియో ఓపెన్ చేసి అంతా చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీరు ఇచ్చే లైకే మరొకరికి లైక్ ఇవ్వాలనే ఒక ఆలోచన కూడా వస్తుంది, బాగుంది అని. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది. దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.